ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనం విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు, దాని యొక్క పారాయణం, అందులో భగవంతుని నామాల స్మరణ, ఏ ఏ నక్షత్రంలో జన్మించిన వారు విష్ణు సహస్రనామంలోని ఏ శ్లోకాలను ఎక్కువసార్లు పారాయణం చేయడం వలన విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఫలితం పొందగలరో కూడా చెప్పుకుంటూ ఉన్నాము. మరి నేను చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నానికి మీ సపోర్ట్ అందిస్తారని, మీ యొక్క ఆశీస్సులు అందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మనం పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి వారు, అదేనండి హు, హే, హో, డా అనేటటువంటి అక్షరాలతో పేరు మొదలయ్యేవారు పుష్యమి నక్షత్రము కర్కాటక రాశికి సంబంధించిన వారు. మరి వీరు సహస్రనామాల్లో ఏ శ్లోకాలను ఎక్కువ పర్యాయం పఠనం చేయాలో దాని యొక్క వివరణ ఏంటో ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా విష్ణు సహస్రనామ శ్లోకాల పారాయణంతో పాటు అందులోని తాత్పర్యం కూడా తెలుసుకోవాలనేటటువంటి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వారికి నా ఛానల్ని ప్రపోజ్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ అందించిన వారు అవుతారు. మరి ఆలస్యం చేయకుండా విష్ణు సహస్రనామ పారాయణం ప్రారంభిద్దామా? పుష్యమి నక్షత్రం పునర్వసు నక్షత్రం వరకు కిందటి వీడియోలు మనం చేసుకుని ఉన్నాం. పునర్వసు నక్షత్రంలోని 4వ పాదము, pushyami nakshatram 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు, మొత్తంగా ఈ 9 పాదాలు కర్కాటక రాశికి సంబంధించింది. నక్షత్ర అధిపతి శని. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు విష్ణు సహస్రనామంలో 29 నుంచి 32 శ్లోకాలు ఎక్కువ పర్యాయాలు పారాయణం చేయడం వల్ల విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం పొందగలరని పెద్దల వాక్కు. విష్ణు సహస్రనామ పారాయణం అనేది శ్రవణం చేయడమే కాదండి, పారాయణం చేస్తే ఆ కుటుంబంలో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం ప్రారంభించినప్పటి నుంచి నా కుటుంబంలో నేను ఇంతకు ముందు వరకు పొందినటువంటి ఆర్థిక సమస్యలైతేమి, ఆరోగ్య సమస్యలైతేమి ఒక్కొక్కటిగా తొలగిపోవడం నా స్వయంగా నేను అనుభూతి చెందుతున్నటువంటి విషయం. ఆ విషయంగానే ప్రతి ఒక్కరు కూడా ఈ శ్లోక పారాయణం లేదా శ్రవణం ద్వారా వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులైన, ఆరోగ్య సమస్యలైనా తొలగిపోవాలని, పిల్లల యొక్క మంచి అభివృద్ధి, విద్యాభివృద్ధులతో వాళ్ళ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని నా యొక్క చిన్న ప్రయత్నంగా నేను ఈ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. మీ యొక్క ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ ఉన్నాను.
మరి విష్ణు సహస్రనామంలో ఉన్నటువంటి 29 నుంచి 32 వరకు ఉన్న శ్లోకాల పఠనము, అందులో భగవంతుని నామాలు ఎన్ని రూపాలుగా, ఎన్ని విధాలుగా స్మరించబడి ఉన్నదో వాటి యొక్క అర్థమేంటో కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. 29వ శ్లోకమైనటువంటి సుభుజో దుర్ధరో వాగ్మి మహేంద్రో వసుదో వసుహు నైక రూపో బృహద్రూప శిపివిష్ట ప్రకాశనః.
ఇందులో భగవంతుణ్ణి 10 నామాల రూపంలో స్తుతించడం జరుగుతుంది. మరి ఆ నామాలేంటో ఒకసారి చూద్దాము. సుభుజః చక్కని భుజములు కలవాడు. మరి జగత్తును రక్షించడానికి గొప్ప భుజములు కలిగిన వాడుగా ఆ భగవంతుడేగా ఉన్నాడు. దుర్ధరః ధరింప వీలు కాని వాటిని సైతం ధరించువాడు. వాగ్మి వేదములను వాక్కుగా కలవాడు. మహేంద్రః పరమైశ్వర్య సంపన్నుడు. వసుధః సంపదలను ఇచ్చువాడు. వసుహు తానే సంపదై ఉన్నవాడు. నైక రూపః అనేక రూపాలు కలవాడు. బృహద్రూపః బ్రహ్మాండమైన రూపాలు కలవాడు. వరాహ, నరసింహ, త్రివిక్రమాది విచిత్ర రూపాలతో అవతరించిన వాడు ఆ శ్రీ నారాయణుడే కదా. శిపివిష్టః యజ్ఞవసువులలో ప్రవేశించువాడు. ప్రకాశనః అన్నింటినీ ప్రకాశింపచేయువాడు. మరి 30వ శ్లోకము ఓజస్తేజో దుతిధరః ప్రకాశాత్మ ప్రతాపనః బుద్ధస్పష్టాక్షరో మంత్రశ్చంద్రాంశు భాస్కరద్యుతిః. ఇందులో భగవంతుణ్ణి 8 రకాల నామాలతో స్తుతించడం జరుగుతుంది. మరి అవేంటో చూద్దాం. ఓజస్తేజో దుతిధరః ప్రాణశక్తి, శౌర్యము, జ్ఞానరూప ప్రకాశాలతో అలరారేవాడు. ఓజః అంటే ప్రాణబలం, తేజః అంటే శౌర్యాది గుణాలు, ద్యుతిః అంటే జ్ఞానరూప ప్రకాశం. ఓజస్తేజో ద్యుతిధరః అంటే ఓజస్సును, తేజస్సును, ప్రకాశాన్ని ధరించేవాడు అని భావన. ఇక్కడ ఓజః, తేజః, ద్యుతిః అనే 3 వేరువేరు నామాలుగా కూడా మనం తీసుకోవచ్చు. ప్రకాశాత్మ ప్రకాశమే స్వరూపంగా కలవాడు. ప్రతాపనః తరింపజేయువాడు. బుద్ధః సద్గుణ సంపన్నుడు. స్పష్టాక్షరః అక్షర పరబ్రహ్మమైన ఓంకారంచే స్పష్టంగా నిర్వచింపబడ్డవాడు అని భావం. స్పష్టమైన ఉదాత్త శృతిలో వినిపించే ఓంకారం నుండే అన్ని అక్షర శబ్దాలు ఉద్భవించాయి. మరి ఆ ఓంకారమే స్వస్వరూపంగా కలవాడు ఆ శ్రీమన్నారాయణుడు అని భావం. మంత్రః మంత్రములే తన స్వరూపం అయి ఉన్నవాడు. చంద్రాంశు చంద్రకిరణాల వలె ఆహ్లాదకరమైనవాడు. భాస్కర ద్యుతి సూర్యప్రకాశ సముడు. మరి 31వ శ్లోకం గురించి చూద్దాము. అమృతాంశూద్భవో భానుశశబిందు సురేశ్వరః ఔషధం జగతః సేతుః సత్యధర్మ పరాక్రమః మరొకసారి, అమృతాంశూద్భవో భాను శశబిందు సురేశ్వరః ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమః. ఇందులో భగవంతుణ్ణి 7 నామాలలో స్తుతించడం జరుగుతుంది. ఆ 7 నామాలు ఏంటో వాటి యొక్క భావం ఏంటో చూద్దాం. అమృతాంశూద్భవ చంద్రోద్భవానికి కారణమైనవాడు. క్షీరసాగర మదన సమయంలో కారణరూపుడైన ఏ పరమాత్మ నుంచి అమృతాంశుని ఉద్భవం అనగా చంద్రుని ఉద్భవం జరిగిందో అట్టివాడు అని భావం. భానుః స్వయంగా ప్రకాశించువాడు, శశిబిందు చంద్రుని వలె పోషించువాడు, సురేశ్వరః దేవతలకు ఈశ్వరుడు, ఔషధం భవరోగ నివారణకు ఔషధం వంటి వాడు. ఇక్కడ భవరోగము అనగా సంసార దుఃఖాలను కూడా భావించవచ్చు. జగతః సేతుః సంసారమనే సాగరాన్ని దాటుటకు సేతువు వంటివాడు. మన సంసార సాగరంలో మనకు ఎదురయ్యేటటువంటి సమస్యలను మనం అధిగమించాలి అంటే ఆ భగవంత్ స్మరణ ఎంతో ముఖ్యమైనది. మన ప్రయత్న లోపం లేనంత వరకు, మన కార్యాన్ని సత్ఫలితాన్ని సిద్ధింప చేసేంత వరకు ఆ భగవంతుని స్మరణ అనేది మనకు ఒక వారధిగా ఉపయోగపడుతుంది, సహకారం అందిస్తుంది. సత్యధర్మ పరాక్రమ, సత్యధర్మాలే తన పరాక్రమంగా కలవాడు. చివరగా 32వ శ్లోకము. భూత భవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంతః కామః కామప్రద ప్రభుః. ఇందులో భగవంతుణ్ణి 10 నామాల రూపంలో స్తుతించడం జరుగుతుంది. మరి నామాలేంటో చూద్దాము. భూత భవ్య భవన్నాథ త్రికాలాలకు ప్రభువై ఉన్నవాడు. గడిచిన, గడుస్తున్న, గడవబోతున్న కాలాలలోని ప్రాణులందరికీ నాథుడు ఆ శ్రీమన్నారాయణుడు. అటు వారందరి చేత ప్రార్థించబడేవాడుగా భావించాలి. వారిని వారి వారి కర్మలను అనుసరించి అగ్ని పరీక్షలకు గురి చేయగలడు, ఆశీర్వదించగలడు, లేదా జీవులందరినీ క్రమశిక్షణతో శాసించగలడు, పాలించగలడు అని దీని యొక్క భావం. పవనః చలించేవాడు, పావనః పవిత్రతను కలిగించువాడు, అనలహ అగ్నిస్వరూపుడు, ప్రాణాలను గ్రహించేవాడు, శుద్ధుడు అని అర్థం. కామః ముముక్షువులైన భక్తుల కామ వాసనలను నశింపజేయువాడు, కామకృత్ కోరికలను తీర్చువాడు, శుద్ధ బుద్ధి గల భక్తులకు కామిత ఫలాలను ఇచ్చేవాడు అని అర్థము. కాంతః చక్కని రూపం కలవాడు. కామః పురుషార్థాలకై కోరబడువాడు. కామప్రదః భక్తుల కోరికలను విశేషంగా తీర్చువాడు. ప్రభుః లోకపాలకుడు, సర్వసమర్థుడు. 32వ శ్లోకంలో భగవంతుని యొక్క నామాలు, వాటి యొక్క అర్థాలు వివరించబడి ఉన్నాయి.
pushyami nakshatram 4 పాదాల్లో జన్మించిన వారు ఎక్కువసార్లు పారాయణం చేయడం ఉత్తమం అని పెద్దల వాక్కుగా అందులో విష్ణు భగవానుని నామాల వివరణ తెలుసుకున్నాం కదా. మరి ఒక వారము ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు పారాయణం చేయవలసినటువంటి శ్లోకాల వివరం తెలుపుకుందాము. మరి మీ యొక్క ఆశీస్సులు నాపై ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.